ఆంధ్రప్రదేశ్ గంజాయి సాగుకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది అనే దానికి నిదర్శనం ఈ రోజు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంగుపల్లిలో భారీగా గంజాయి సాగు. కేసనపల్లి బ్రహ్మయ్య అనే రైతు కంది పంటలో సాగు చేసిన గంజాయి సమాచారం మేరకు సబ్ అధికారులు తెల్లవారుజామున దాడి. రెండు వందల ఎనభై మొక్కలను గుర్తించి పీకిన సబ్ అధికారులు రైతును అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తులో రాజకీయ నాయకులు అండదండలు రైతుకు ఏమాత్రం ఉన్నాయని విషయాలన్నీ ఉన్నత అధికారుల పర్యవేక్షణలో తేల్చాల్సి ఉంది.
అన్న. ఏం లేదన్నా, ఇప్పుడే వచ్చాం. అవునన్నా.
దాంట్లో మోడల్ ఫీడ్ పంపులు ఆయన వస్తాడు, చేస్తాడు.